And uh, constituency of Mulugu and deep forest village. This is very very deep forest. That's why we choose this uh, village. What is the situation of in deep forest uh, people lives, livelihood, what is the situation? That's why we uh, uh, advise this is the good place for development in coming days also. That's the uh, that uh, you are taken, sir. Very very thank you. बहुत बहुत ధన్యవాద్ సార్. అదేవిధంగా మన కలెక్టర్ గారు కూడా చాలా ఇనిషియేట్ తీసుకొని మరి యొక్క తక్కువ టైంలో last September last twenty seventh September మే ఆయా సార్ our constituency Laknavaram తక్ ఆయా, అభి అందరు ఆయా సార్. ఆ రోజు నేను ఒక విలేజ్ని అడాప్ట్ చేసుకుంటా అని చెప్పడంతో మరి డీప్ ఫారెస్ట్లో ఉండాలి, కొంత యూనిటీ కూడా ఉండాలి, మరి ఎక్కువ ఇబ్బందులు ఉన్నటువంటి విలేజ్, కనీసం రవాణా కూడా లేదు. కాబట్టి ఇక్కడ మన సిచ్యువేషన్ కూడా మన పరిపాలకుడుగా ఉండేటువంటి గవర్నర్ గారికి తెలియాలనే ఉద్దేశంతో ఈ యొక్క గ్రామాన్ని సెలెక్షన్ చేయడంతో కలెక్టర్ గారు కూడా మంచి బాధ్యత తీసుకొని త్వరగా పనులు పూర్తి చేసి ఈ యొక్క మరి ఫౌండేషన్స్ కు ఇనాగ్రేషన్స్ కు ఆహ్వానించడంలో వారు కీలక పాత్ర వహించినందుకు వారిని కూడా అభినందిస్తూ, ముఖ్యంగా దానక కిషోర్ సార్ గారు మరి మన సార్ గవర్నర్ గారితో ఈ యొక్క ప్రోగ్రాం గత వన్ మంత్ నుంచి తొందరగా చేయాలి చేయాలని వారు చాలా ఉత్సాహంగా ఉండే, కానీ ఎలక్షన్ కోడ్ అసలు ఈ రోజు అయితే నాకు నేనే వద్దన్న, ఈ రోజు నాకు వీలుగా సార్ అంటే ఇంకా సార్కు వీలయ్యేటట్లేదు, నా ప్రోగ్రాం రేపు మళ్ళీ వాయిదా వేసుకొని ఖచ్చితంగా చేద్దాం ఈ రోజు అని చేయడం జరిగింది. ఇనిషియేషన్ తీసుకున్నటువంటి దానకిషోర్ సార్ గారికి, మా ఎస్పీ గారికి, అదేవిధంగా డిఎఫ్ఓ గారికి, ఇంకా పిఓ ఐటీడీఏ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మన పటేల్ పుల్లయ్య గారికి, ఇక్కడ గ్రామంలో అందరినీ మోటివేషన్ చేసినటువంటి పటేల్ లచ్చు పటేల్ గారికి, పత్రికా మీడియా సోదరులకు, ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఉద్యోగికి, అధికారులకు, మరి ఎంతో క్రమశిక్షణగా పనిచేసినటువంటి అధికారులకు మరియు పోలీస్ అధికారులకు అందరికీ కూడా, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా అంటే మనం ఎక్కడున్నా మరి బయట ప్రపంచంతో అనుసంధానంగా ఉండాలి అంటే ఏ రకంగా ఇక్కడ నుంచి ఇవాళ ఇక్కడ ఏం జరుగుతుందో సమాజానికి మీడియా ద్వారా తెలుస్తుంది. సేమ్ టైంలో ఇక్కడ మనం తయారు చేసేటువంటి ఉత్పత్తులు, ప్రొడక్టివిటీస్ ఏమైతున్నాయో బయట పబ్లిక్ నీడ్ ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఎక్కడుండైనా తయారు చేసి అందించవచ్చు అనే ఉద్దేశంతో ఇవాళ కేవలం కొన్ని బిల్డింగ్స్ లేదా ఇతరత్ర ఇంట్లో కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ కుటుంబస్తులకు కూడా వాళ్ళ ఊళ్ళోనే ఉంటూ వాళ్ళు ఒక వ్యాపారవేత్తలుగా ఎదగడానికి ఈరోజు పసుపు, అదేవిధంగా మిర్చి పౌడర్ మిషనరీస్ కూడా తయారు చేయడానికి వాళ్ళకి అందించడం జరిగింది సార్ యొక్క మరి ఫండ్ ద్వారా. అదే కాకుండా మరి కుట్టు మిషన్ కూడా ఇవాళ మహిళలకు ఇవ్వడం జరిగింది. సో ఎంతో మంది మనం స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు, ఇంకా సార్ కూడా వేరే బ్యాగ్స్ కూడా ఆర్డర్స్ ఇస్తా అని చెప్పడం జరిగింది. అది చాలా చాలా అచీవ్మెంట్. అంటే మనకు ఒక గొప్ప హోప్, నమ్మకం. మనం మారుమూల ప్రాంతాలలో ఉన్నా కూడా మనకు ప్రభుత్వాల దృష్టి, ఇలాంటి పెద్దల యొక్క సహాయ సహకారాలు ఉంటే మనమున్న కాడ ఖచ్చితంగా అద్భుతాన్ని మరి ట్రెమండస్ గా డెవలప్ చేసుకోగలుగుతాం అని అనడానికి ఈ రోజు kondaparthy ఒక రోల్ మోడల్ గా కాబోతుంది. ఎక్కడైనా రోడ్ సైడ్ ఇవ్వచ్చు, కానీ రోడ్ సైడ్ అందరు వస్తారు పోతారు. It is not, అదేం పెద్ద ఇంపా టిపికల్ గా కాదు. ఇది డీప్ ఫారెస్ట్ విలేజ్ లోకి రావడం అనేది చాలా గ్రేట్. కాబట్టి ఈరోజు రోడ్డు కూడా తొందరలోనే మీరు అడాప్షన్ తీసుకున్న తర్వాత next within one week or two weeks we will complete our road also sir. You are already adopted this our village, that's why we are going to our Rahul Bojja Rahul sir also giving permission sir. So అదే విధంగా హౌజెస్ కూడా ఇక్కడ టోటల్ గా వీళ్ళందరికి కూడా కంప్లీట్ చేసిస్తాం. అదే విధంగా ఇంకా cultivation, agricultural development, major lack of income sir. ఇక్కడ మనకు agriculture is very low because of there is no two crops, there is no water supply. That's why you are already agree to give seven bores already given sir. Now we are going to inauguration from here. So అది కూడా చాలా గొప్పగా ఒక రెండు పంటలు తీసుకోవడానికి, టూ క్రాప్స్ వేసుకోవడానికి కూడా ఒక అవకాశం. అదే విధంగా రాబోయే కాలంలో ఈ గ్రామం ఇంకా అభివృద్ధి చెందడానికి మంచి వాతావరణంలో ఇలాంటి మోడల్ విలేజెస్ కూడా చాలా తయారు చేయడం కోసం ఆల్రెడీ ఒక forty corporate companies C S R also they are giving sir. అట్లా కూడా ఒక five six villages already we are adopted them also sir. They are also adopted some villages other mandals. అట్లా కొంత ఎంకరేజ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ మారుమూల కొండపర్తిలో వాళ్ళు కూడా రానటువంటి, అంటే స్కూల్ సరిగా లేకుండా ఉండే, ఇప్పుడు వాళ్ళు చాలా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు చిన్న పిల్లలు. ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ స్కూల్స్ అని ఒక సంస్థ ద్వారా, ఒక దిశ అనేటువంటి సంస్థ ద్వారా అడాప్షన్ చేయించి పిల్లలకు దాదాపుగా మన ములుగు జిల్లాలో, ములుగు నియోజకవర్గంలో హండ్రెడ్ విలేజెస్, హండ్రెడ్ స్కూల్స్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అద్భుతంగా పిల్లలకు ట్రైన్ చేస్తా ఉన్నారు ఇంగ్లీష్లో. మనకు ఇప్పుడు నాకు కూడా బిడియం, షేమ్, షై అనేది ఎక్కడ ఉందంటే మనము వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడాలని ఎంతో ప్రయత్నం చేస్తాం, కానీ బై బర్త్ లేదా చిన్నతనం నుంచి మనకు ఆ ట్రైనింగ్ లేదు, ఆ ఆ క్లాసెస్ లేవు. బయట అంతా ఇంగ్లీష్ మీడియం ఉన్న ప్రైవేట్ స్కూళ్ళల్లో వేరే పిల్లలు వెళ్తున్నారు. కానీ ఇట్లాంటి డీప్ ఫారెస్ట్ లో ఉన్నటువంటి వాళ్లకు స్కూల్సే కష్టం ఉన్న క్రమంలో ఇట్లా మనం సెలెక్షన్ చేసి మన పిల్లలు కూడా మరి ఇంగ్లీషు హిందీ వాళ్ళు పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలని ఇప్పటి నుంచి ఆల్ స్కూల్స్లలో ఇంగ్లీష్ కరెక్ట్ గా నడిచే విధంగా ఒక సంస్థను తీసుకొచ్చి ఆ టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఆ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం మన మారుమూల ప్రాంతాలలో కూడా రన్ చేయడం జరుగుతుంది. సో అన్నింటికీ ఈ రకంగా సహకరించినటువంటి గవర్నర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ముఖ్యంగా విలేజెస్ యూనిటీ ఉండాలి, ఐక్యంగా ఉండాలి. మొన్న కూడా మేము ఇందిరమ్మ ఆదర్శ గ్రామాలలో డిస్టర్బెన్స్ లేకుండా యూనిటీగా చిన్నగా ఇట్లా చిన్న గ్రామాల్లో ఫస్ట్ ఇవ్వడం జరిగింది.